కూడి వచ్చిన మీ అందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభములు, అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. పోయిన వారము ఏం నేర్చుకున్నాము మనం?
పాటలు నేర్చుకున్నాను.
కదా,
పాటలు నేర్చుకున్నాను.
అవును కదా. పోయిన వారం మీరు కొంతమంది మరి పాటలు నేర్చుకున్నారు. ఇక ఈరోజు మనము నేర్చుకునే అంశం ఏంటి అన్నప్పుడు, దేవుని ఎదుట మోకాళ్ళుని ఎందుకు ప్రార్థించాలి అన్నది ఈరోజు చాలా జాగ్రత్తగా మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాం. మరలా చెబుతున్నాను, దేవుని ఎదుట మోకాళ్ళుని ఎందుకు ప్రార్థన చేయాలి అన్నది మనమందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. ఇందులో మూడు విషయాలు. దేవుని ఎదుట మోకాళ్ళుని ఎందుకు ప్రార్థన చేయాలి అన్న దాంట్లో మూడు విషయాలు ఏంటంటే, ఒకటి, మోకాళ్ళునే ఎందుకు ప్రార్థన చేయాలి. రెండవది రెండవది ఎన్నిసార్లు మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. మూడవది, మోకాళ్ళుని ప్రార్థన చేయకపోతే ఏమైనా జరుగుతుందా? ఈ మూడు విషయాలు మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మరి క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది, అంతేనమ్మా? ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. అయితే మోకాళ్ళుని ప్రార్థన చేయాలి అని ఎవరు చెబుతున్నారో బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి ఇక ఒక్కొక్క సందర్భాన్ని మనమందరం కూడా ఆలోచన చేయగలిగితే, దయచేసి పెద్ద ప్రవక్తలకు ప్రవక్త యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
నా ఎదుట
నలభై ఐదు ఇరవై మూడు చదవం.
నా ఎదుట
దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. నా ఎదుట
ప్రతి మోకాలు వంగుననియు,
ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయుచున్నాననియు నేను నా పేరిట
ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నా నేను నా పేరిట ప్రమాణము చేసి ఉన్నాను.
ప్రమాణము చేసి ఉన్నాను. దేవుడు అంటున్నాడు. ఏమని ప్రమాణం చేశాడట? ఏమని ప్రమాణం చేశాడట దేవుడు? ప్రతి మనిషి నా ఎదుట నా ఎదుట మోకాలుని ప్రార్థించాలి, నా ఎదుట మోకాలుని ప్రార్థించాలి, మోకాలుని ప్రార్థించాలి అని దేవుడు ప్రమాణం చేసి ఉన్నాను. నా పేరిట, నా తోడు, నా తోడు అని దేవుడు అంటున్నాడు. ప్రతి క్రైస్తవుడు మోకరించి దేవుని ఎదుట ప్రార్థన చేయాలి.
ఇంకా మనం ఆలోచన చేయగలిగితే మరి మరి ప్రార్థనలు అనగానే రకరకాల ప్రార్థనలు ఉన్నాయి. వ్యక్తిగత ప్రార్థన కావచ్చు, ఉపవాస ప్రార్థన, కుటుంబ ప్రార్థన, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే రకరకాల ప్రార్థనలు ఉన్నాయి. మీరు ఏ ప్రార్థన చేయండి, కానీ దేవుని ఎదుట మనము మోకరించి మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలా, ప్రార్థన చేయాలా. ఎందుకంటే దేవుని ఎదుట మోకరించి ఎందుకు ప్రార్థన చేయాలి అంటే, ఇదిగో ఈ సృష్టి అంతా కలగజేసిన వాడు, నిన్ను నన్ను పుట్టించిన వాడు, మనల్ని బ్రతికిస్తున్నవాడు, మనల్ని పోషిస్తున్నవాడు, మనల్ని కాపాడుతున్నవాడు, ఆయన ఎదుట మనము మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. ఇంతకీ మోకరించడం అంటే అర్థం ఏంటి? అది కూడా మనకు తెలియాలి కదండి. మోకరించడం అంటే అర్థం ఏంటి అంటే, మొదటి అర్థం ఏంటంటే గౌరవించడము. మోకరించడం అంటే అర్థం ఏంటండి? గౌరవించడము, గౌరవించడము. ఒక ఆఫీసర్ దగ్గరికి, ఒక కానిస్టేబుల్, ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక ఎస్పీ గారి దగ్గరికి, ఒక కమాండెంట్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లా వెళ్తారమ్మా స్టైల్గా? ఏం చేయాలమ్మా? వాళ్ళకు ఒక ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ ఇవ్వాలంటే ఒక పొజిషన్ ఉంటుంది. అలాగే మోకరించడం అంటే అర్థం ఏంటంటే, దేవుడు అంటున్నాడు, ఇదిగో గౌరవించడము, దేవుణ్ణి గౌరవించడము, దేవునికి రెస్పెక్ట్ ఇవ్వడము, దేవునికి రెస్పెక్ట్ ఇవ్వడము మోకరించడం అంటే. రెండో మీనింగ్ ఏంటంటే దేవునికి మర్యాద ఇవ్వడము. మీరు మోకరించి దేవునికి ప్రార్థన చేస్తున్నారు అంటే ఆ దేవునికి మీరు మర్యాదిస్తున్నారు, మర్యాదిస్తున్నారు. ప్రతి వ్యక్తి ఏం కోరుకుంటాడమ్మా? ఆమె ఏం కోరుకుంటాం మనం? ఎదుటి వ్యక్తి నుండి మర్యాద కోరుకుంటాం. అంటే మీరు మోకరించి దేవునికి ప్రార్థన చేస్తున్నారు అంటే మీరు దేవునికి మర్యాదిస్తున్నవారు, మర్యాదిస్తున్నవారు. మూడో మీనింగ్ ఏంటంటే, మోకరించి ప్రార్థిస్తున్నారు అంటే మిమ్మల్ని మీరు తగ్గించుకుంటున్నారు దేవుని ఎదుట. దేవుని ఎదుట మీరు తగ్గించుకుంటున్నారు కనుకనే మీరు మోకరిస్తున్నారు. ఇది మూడవది. ఇక నాలుగవది ఏంటంటే, మీరు భక్తి పరులు, మేము భక్తి పరులము, నేను భక్తి పరుడను, నేను భక్తి పరురాలను ఒకవేళ మీరు అనుకుంటే దేవుని ఎదుట ఖచ్చితంగా మనము మోకాలు వేయాలి, మనం మోకాలు వేయాలి. మరి మీరు అనొచ్చు, మోకాలు వేసి ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడా, లేకపోతే దేవుడు వినడా అంటే, దేవుడు అంటున్నాడు, నా పేరిట నా పేరిట నేను ప్రమాణము చేయుచున్నాను. ఏమని? ప్రతి ఆ మాట మళ్ళీ ఒకసారి మనం చదవగలిగితే,
నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు,
నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ఆ
ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరిట ప్రమాణము చేసి ఉన్నాను.
ఆ చాలా దేవుడు అంటున్నాడు, దేవుని తోడని చెప్పి ఆయన ప్రమాణం చేసి అంటున్నాడు, ప్రతి ఒక్కరూ దేవుని ఎదుట ఏం చేయాలమ్మా? మోకరించి ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం చూడగలిగితే మరి బైబిల్ గ్రంథంలో మోకరించి ప్రార్థన చేసిన వారు ఉన్నారంటే చాలా మంది ఉన్నారు. మన సమయాన్ని బట్టి కొంతమంది జీవితాల్లోకి మనం వెళ్ళగలిగితే క్రైస్తవులందరికీ ఒక మాదిరి ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఆయన ఎవరమైనా ఆయన రోల్ మోడల్, ఆయన రోల్ మోడల్. క్రైస్తవులందరికీ మాదిరి, ఒక గురి ఎవరు అంటే యేసుక్రీస్తు వారు. ఇప్పుడు ఆయన మాదిరి అని ఎవరు చెబుతున్నారో మీరు చూడగలిగితే దయచేసి మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాము. రెండు ఇరవై ఒకటి రెండు ఇరవై ఒకటి.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడ యందు నడుచుకొనున్నట్లు
ఆ మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు
మీకు మాదిరిగా ఉంచిపోయెను.
మీకు మాదిరిగా ఉంచిపోయెను. అన్ని విషయములలో మనకు మాదిరి ఎవరు అంటే మన రక్షకుడు ప్రభు అయిన క్రీస్తే మనకు మాదిరి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎలా ప్రార్థన చేశాడు? ఆయన ఆయన ఎలా ప్రార్థన చేశాడు? మరి యేసుక్రీస్తు వారు మన మాదిరి కదా, మన రక్షకుడు కదా, ఆయన కొరకు మనం బ్రతుకుతున్నాం కదా, మరి ఆయన ఎలా ప్రార్థన చేశాడు? ఆయన ఎలా చేశాడో లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నుండి నలభై నలభై ఒకటో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
మీరెందుకు నిద్రించుచున్నారు?
ఆ
శోధనలో ప్రవేశించుకున్నట్టు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను.
ఆ చెప్పాను.
ఆయన ఇంకా మాట్లాడుతుండగా,
ఆ చదవండి.
ఇదిగో జనులు గుంపులుగా వచ్చి పన్నెండు మందిలో యూదా అనబడిన వాడు వారికంటే ముందుగా నడిచి యేసును ముద్దు పెట్టుకొనుటకు
అమ్మ ఏంటి లూకా సువార్త ఇరవై రెండు నలభై నలభై ఒకటి అమ్మ, నలభై నలభై ఒకటి, ఇరవై రెండు నలభై నలభై ఒకటి.
వారి యొద్ద నుండి రాతివేత దూరం వెళ్ళి
వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళుని, అమ్మ అక్కడ ఏమంటున్నాడు అంటే నలభై వచనం మీరు చదవలేదు.
మోకాళ్ళూని, తండ్రి,
ఆ చోటికి చేరి ఆయన వారితో మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి
వారి రాత్రి వెళ్ళి మోకాళ్ళుని.
మోకాళ్ళు
మోకాళ్ళుని దేవునికి మొరపెడుతున్నాడు. యేసుక్రీస్తు వారు ఎలా ప్రార్థన చేశాడమ్మా?
మోకాళ్ళు
మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. మన మాదిరి, మన రోల్ మోడల్, మనము బ్రతుకుతున్న ఆ యేసుక్రీస్తు ఆయన కొరకు బ్రతుకుతున్న ఆయన ఎలా ప్రార్థన చేశాడు అంటే మోకాళ్ళుని ప్రార్థించాడు.
మోకాళ్ళునే ప్రార్థించాడు. ఇప్పుడు మరి యేసుక్రీస్తు వారు పన్నెండు మంది అపోస్తులను తయారు చేశారు కదమ్మా. మరి ఈ పన్నెండు మంది ఈ అపోస్తులు కూడా, అపోస్తులు ఒక ఆయన ఎలా ప్రార్థన చేశాడో మీరు చూడగలిగితే ఆ అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము, అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనం నుండి మనం అందరం కూడా చదువుకుందాము.
మరియు
ముప్పై ఆరు ముప్పై ఆరు చదువు.
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను.
మరియు యొప్పేలో తబిత అను ఒక శిష్యురాలు ఉండెను.
ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు.
ఆమె భాషాంతరమున దోర్కా అను అని పేరు.
పేరు ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను.
ఆమె సత్క్రియలను ధర్మ కార్యములను బహుగా చేసి ఉండెను.
ఆ దినముల యందు ఆమె కాయలపడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
ఆ దినముల యందామె కాయలపడి చనిపోగా ఆ శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. ఈ దోర్కా అనే ఆమె చనిపోయింది. ఆమె శవమును కడిగి మేడగదిలో పడుకోబెట్టారు. రైట్. తర్వాత
లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని
పేతురు లుద్ద అనే ప్రాంతంలో ఉన్నాడు అని శిష్యులు విని
అతడు తడవ చేయక తమ యొద్దకు రావలెనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి.
పంపిరి.
పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకొని వచ్చిరి.
పేతురు లేచి వారితో కూడా అక్కడికి అక్కడికి చేరినప్పుడు వారు మేడ గదిలోనికి అతన్ని తీసుకుని వచ్చిరి.
విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన
విధవరాలందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్తువులను చూపుచూ అతని ఎదుట నిలిచిరి.
అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. పేతురు అందరిని వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి, తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
పేతురు అందరిని వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి, తబిత లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. పేతురు గారు కూడా ఎలా ప్రార్థన చేస్తున్నారమ్మా? ఎలా చేస్తున్నారమ్మా? మోకరించి ప్రార్థిస్తున్నారు. ఎందుకు ఒక యేసుక్రీస్తు వారు కానివ్వండి, ఒక పేతురు గారు కానివ్వండి, ఎందుకు మోకరించి ప్రార్థన చేస్తున్నారు అంటే దేవుణ్ణి గౌరవించడము, దేవునికి మర్యాద ఇవ్వటము, దేవుని ఎదుట మనము తగ్గించుకోవటము తగ్గించుకోవటము దానికి గుర్తే మోకరించి ప్రార్థన చేయటము. తర్వాత తర్వాత అన్యజనులకు అపోస్తులుడు ఎవరు అంటే పౌలు గారు. పౌలు గారు ఆయన నేను అపోస్తుల దగ్గర అయితే ఏం నేర్చుకోలేదు కానీ నాకు దేవుడు నేర్పించాడు అని పౌలు గారు చెప్పటము. అయితే పౌలు గారు కూడా ప్రార్థన చేసేటప్పుడు ఆయన కూడా ఎలా ప్రార్థన చేసేవాడో ఆ అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు మనం అందరం కూడా చదువుకుందాము.
మీరును ఈలాగు ప్రయాస
మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పాను.
బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను. అతడు ఇలాగు చెప్పి
ఏమంటున్నాడమ్మా పేతురు గారు? అన్ని విషయములలో మీకు నేను మాదిరి చూపితిని. పౌలు గారు అన్న మాట ఏంటంటే అమ్మా, ఎంత గట్స్ ఉండాలంటే ఆ మాట అనాలి అంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. కనీసం ఆ యేసు ప్రభు వారు ఎలా బ్రతికాడో మీకు తెలియదా? మీకు తెలియదా? అయితే నన్ను నన్ను చూడండి, నన్ను చూడండి, నన్ను ఫాలో అయ్యారా మీరు క్రీస్తును ఫాలో అయినట్టే. అంత గట్స్ ఉండాలి చెప్పాలి అంటే. ఆయన అంటున్నాడు, అన్ని విషయములలో మీకు మాదిరి చూపితిని, అన్ని విషయంలో మీకు మాదిరి చూపితిని అని చెప్పి కిందికి వచ్చేసరికి
అతడు ఇలాగు చెప్పి మోకాళ్ళూని వారందరితో ప్రార్థన చేసెను.
అతడు ఇలా చెప్పి మోకాళ్ళూని వారందరితో ప్రార్థన చేసెను.
ప్రార్థన చేసెను.
పేతురు మన పౌలు గారు కూడా పౌలు గారు కూడా ప్రార్థన చేసేటప్పుడు మోకాళ్ళూని ప్రార్థన చేశాడు. ఇంకా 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 మనం చూడగలిగితేనండి, ఈ పౌలు గారి గురించి మాట్లాడుతూ ఇరవై ఒకటో అధ్యాయం పక్క అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయము, దయచేసి ఇరవై ఒకటో అధ్యాయము అపోస్తుల కార్యములు ఐదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
ఆ దినములు చదువు.
ఆ దినం ఆ దినములు గడిచిన తర్వాత
ఆ దినములో గడిపిన తర్వాత ప్రయాణమైపోవుచుండగా భార్యలతోనూ పిల్లలతోనూ వారందరూ మమ్మును పట్టణము వెలుపలి వరకు సాగనంపవచ్చిరి.
ప్రయాణమై పోవుచుండగా భార్యలతోనూ పిల్లలతోనూ వారందరూ మమ్మను పట్టణం వెలుపల వరకు సాగనంపుచు వచ్చిరి. వారును మేము
వారును మేమును సముద్ర తీరమున మోకాళ్ళూని ప్రార్థన చేసి ఆ
సముద్ర తీరమున మోకాళ్ళూని ప్రార్థన చేసి మరి ఒకరి యొద్ద ఒకరము సెలవు పుచ్చుకొంటిమి.
ఎలా ప్రార్థన చేశారట అందరూ కూడా?
మోకాళ్ళూని.
ఎక్కడటమ్మా?
సముద్రము.
ఎక్కడమ్మా?
సముద్ర తీరమున.
మందిరంలోనా?
సముద్ర తీరం.
మందిరంలోనా? ఇంట్లోనా? ఎక్కడమ్మా?
సముద్ర తీరమున.
సముద్ర తీరమున. ఒకవేళ నేను మిమ్మల్ని తీసుకుపోయాను, మీరేం చేస్తారమ్మా? ఫోటోలు దిగుతారు, సెల్ఫీలు దిగుతారు, లేదంటే వీడియోలు తీసుకుంటారు, అంతేనమ్మా? అంతేనా కదా? కానీ అక్కడ పిల్లలు, అక్కడ వాళ్ళ భార్యలు, వాళ్ళ భర్తలు, అక్కడ అందరూ కూడా ఆ సముద్ర తీరమున ఏముంటాయి? కార్పెట్లు హాయిగా ఉండవు. అక్కడ ఏముంటుందమ్మా? ఆ ఇసుకలో మోకాళ్ళుని ప్రార్థన చేశారు, ప్రార్థన చేశారు. అందుకే ఎందుకు మనము ప్రార్థన చేయాలి అంటే దేవుణ్ణి గౌరవించడం, దేవునికి మర్యాద ఇవ్వటం, దేవుని ఎదుట తగ్గించుకోవడం. అందుకే ఈరోజు మనం అందరం కూడా కుటుంబాలుగా ఏర్పడ్డాం. నేను ఒక్కడినే, నాకు భార్యనిచ్చాడు, నాకు పిల్లలు ఇచ్చాడు, మనం కుటుంబంగా చేసిన ఆ దేవుని ఎదుట ఎలా ప్రార్థన చేయాలో అదే పౌలు గారు చెబుతూ ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. మూడో అధ్యాయము
భూమి మీ ఈ హేతువు చేత
పద్నాలుగో వచనం చదవం.
ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి
ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలవబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని నేను మోకాళ్ళుని.
కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని మీరు అంతరంగ పురుషుని
ఈరోజు మన కుటుంబాలు దేవుని వలన ఏర్పడ్డాయి. ఆ దేవుని ఎదుట ప్రతి కుటుంబము కూడా మోకరించాలి, మోకరించాలి అని మనకు ఎవరు చెబుతున్నారు? ఇదిగో పౌలు గారు ఎన్నిసార్లు ప్రార్థన చేశారో మనం చూస్తున్నాం. అటు యేసుక్రీస్తు వారు కానివ్వండి, అలాగే అటు పేతురు గారు కానివ్వండి, అటు పౌలు గారు కానివ్వండి, ప్రార్థించేటప్పుడు మోకాళ్ళూని ప్రార్థిస్తున్నారు. అలాగే స్టెఫెన్ గారు కూడా మనం చూడగలిగితేనండి, స్టెఫెన్ గారు కూడా రాళ్ళతో కొట్టారు. ఇక కొన ఊపిరితో ఉన్నాడు ఆయన, చావు బ్రతుకు మధ్యలో ఉన్నాడు. ఇక కొన్ని నిమిషాలలో ఆయన ప్రాణం పోతుంది. ఆ టైంలో దేవుణ్ణి ఏమని వేడుకుంటున్నాడో అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై తొమ్మిదో వచనాన్ని మనం చదువుకుందాం. ఏడు యాభై తొమ్మిది.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు,
ప్రభువును గూర్చి మొరపెట్టుచు.
ఆ యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫెను పలుకుచుండగా
యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్టెఫెను పలుకుచుండగా అత వారు అతనిని రాళ్ళతో కొట్టిరి.
ఆ
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకమని
అతడు మోకాళ్ళూని ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
గొప్ప శబ్దంతో పలికెను.
ఆయనను రాళ్ళతో కొట్టి చంపుతున్నప్పుడు ఏమంటున్నాడు? అయ్యా, ఈ పాపము వాళ్ళ మీద మోపకు, ఈ పాపము వారి మీద మోపకు అని ఎలా ప్రార్థన చేస్తున్నాడు అంటే మోకాళ్ళ మీద ఉండి దేవుణ్ణి వేడుకుంటున్నాడు.
మోకాళ్ళూని
ఏ పరిస్థితుల్లో అమ్మా?
చనిపోయిన చని
రాళ్లతో కొడుతున్నప్పుడు పారిపోవాలా, మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయాలా? అసలు ఆయన ఏం చేయాలమ్మా? ఆయన మనల్ని ఎవరు రాళ్ళతో కొడుతుంటే అక్కడ ఉంటామమ్మా? ఏం చేస్తాం? అక్కడి నుంచి ఏదైనా చాటైన స్థలంకి వెళ్తామా? కానీ కానీ ఎందుకు పారిపోలేదు ఆయన? ఎందుకంటే ఈ రోజు చంపకపోతే రేపైనా చంపుతారు, అంతేనా కదా? ఈ రోజు చంపలేదు తప్పించుకున్నాం, రేపైనా చంపుతారు కదా, అంటే ఎప్పటికైనా ఈ ప్రాణం పోయేది అని ఏం చేశాడు అంటే ఆయన రాళ్ళతో కొడుతుంటే మోకాళ్ళు ఆ పరిస్థితుల్లో ఆ పరిస్థితుల్లోనే మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. మరి ఈరోజు ఆరోగ్యంతో ఉన్న మనం అందరం కూడా ఈరోజు ఆయన నడవగలుగుతున్నాం, మంచి బట్టలు వేసుకోగలుగుతున్నాం, మంచి మంచి ఈ గృహాల్లో మనం ఉంటున్నాం. మరి అలాంటిది మనం ఎంత మోకరించే ప్రార్థన చేయాలి మీరు ఆలోచించండి. అందుకే మోకాళ్ళని దేవునికి మొరపెడుతున్నాడు ఒక స్టెఫెన్ గారు, ఒక స్టెఫెన్ గారు. మరి ఇవన్నీ పాత నిబంధనలోనైతే, ఇక పాత నిబంధనలో కూడా ఒక ఆయన సుదీర్ఘమైన ప్రార్థన చేశాడు, చాలా లెంతీ ప్రేయర్ చేశాడు. ఆయన కూడా ఎలా చేశాడో మీరు చూడగలిగితే దయచేసి రాజుల రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము, రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము, దయచేసి డైరెక్ట్గా యాభై నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. ఎనిమిదవ అధ్యాయము.
సొలొమోను ఇలాగ ప్రార్థించుటయు
సొలొమోను ఈలాగు ప్రార్థించుటయు
విన్నపములు చేయుటయు ముగించి
విన్నపములు చేయుటయు ముగించి
ఆకాశం తట్టు తన చేతులను చాపి
ఆకాశము తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠము ఎదుట
యెహోవా బలిపీఠం ఎదుట మోకాలు ఊనుట
మోకాలుట మాని లేచి నిలిచిన తర్వాత, అంటే ప్రార్థించినంతసేపు ఆయన మోకాళ్ళ మీద ఉన్నాడు, మోకాళ్ళ మీద ఉన్నాడు.
లేచి నిలిచిన తరువాత.
ఎవరైనా సొలొమోను అంటే ఎవరు? ఒక గొప్ప జ్ఞాని, అలాగే ఒక దేశాన్ని నలభై సంవత్సరాలు పరిపాలించిన ఒక రాజు. ఒక రాజు మోకాళ్ళ మీద ఉండి దేవునికి మొరపెట్టాడు, దేవునికి మొరపెట్టాడు. ఇవన్నీ మీరు విన్న తర్వాత ప్రార్థించేటప్పుడు ఖచ్చితంగా మనము మనము దేవునికి మర్యాద ఇవ్వాలి, దేవుని మనం గౌరవించాలి, దేవుని మనము దేవుని ఎదుట మనల్ని మనము తగ్గించుకోవాలి. నేను ఒక భక్తుడిని, భక్తురాలు అని మనము తగ్గించుకొని మోకరించి దేవుని మనం వేడుకోవాలి. రైట్. ఇప్పుడు మోకరించే ప్రార్థించాలి అన్న విషయం మనకు అర్థమైంది. మరి ఎన్నిసార్లు మోకరించాలి? ఎన్నిసార్లు మోకరించాలమ్మా? ముమ్మారు మోకరించాలని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? దానియేలు చేశారు కదమ్మా. ఎన్నిసార్లు ఆ రిఫరెన్స్ కూడా మీరు రాసుకోండి. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనంలో, ఆరో అధ్యాయం పదో వచనంలో అక్కడ ఎన్నిసార్లు మోకరించాలని ఉంది?
ఆరు పది, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదో వచనం. ఆరు పది, ఆరు పది త్వర త్వరగా దొరికిందమ్మా?
ఇట్టి శాసనము సంతకము చేయబడిననియు దానియేలు తెలుసుకొనిన అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునందు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు
ఆ ఆ ఆ ఉమ్, ఉమ్. అనుదినము ముమ్మారు ఆ ఉమ్. మోకరించి ముమ్మారు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు? దానియేలు. ఎవరు దానియేలు? ఎవరు అంటే యూదులు. యూదులు ఎవరమ్మా? యూదులు. యూదులు దినమునకు ముమ్మారు ప్రార్థన చేయాలి. ఇవన్నీ చెబుతాను రాబోయే దినాల్లో. ఎన్నిసార్లు స్తుతించాలి, అసలు స్తుతి ఆరాధన అంటే ఏంటి, ఇవన్నీ కూడా రాబోయే దినాల్లో మీకు చెబుతాను. అయితే దినమునకు యూదులు, యూదుడు అనేవాడు ఖచ్చితంగా దినమునకు మూడు సార్లు మోకరించి దేవుణ్ణి వేడుకోవాలి. ఇప్పుడు మరి మనం యూదులం కాదు కదా, మనం ఎవరు? మనం క్రైస్తవులు. మరి మనం ఎన్నిసార్లు చేయాలి? ఎన్నిసార్లు చేయాలమ్మా? ఎన్నిసార్లు అయినా మనం చేసుకోవచ్చు, అంతేనా కదా? అతి చిన్న ప్రార్థన ఎక్కడ చేస్తాం మనం? అమ్మ చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన. కొంతమంది అయితే అన్నం కలుపుకున్నాక ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసినాక అన్నం కలుపుకోవచ్చు కదా, లేదు లేదు లేదు, అయిపోగా వెంటనే కొట్టకి వెళ్ళిపోవాలి. బైబిల్ ఏమంటుందంటే కొంతమంది అట ప్రార్థన చేయకుండా ఆహారం మింగుతున్నారట. కాబట్టి ఎన్నిసార్లు ప్రార్థన చేయాలి మోకరించి? ఎన్నిసార్లు చేయాలన్నా పాత నిబంధనలు అయితే యూదులైతే దినమునకు ముమ్మారు మోకరించేవారు. మీరు ఎప్పుడు ప్రార్థన చేసినా, మీరు ఎనీ టైం, మీరు ఎనీ టైం ప్రార్థించాలి అన్న ఆలోచన మీకు వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? మోకరించి దేవునికి మనము ప్రార్థన చేయాలి. రైట్. ఇప్పుడు చివరిగా మోకరించి ప్రార్థన చేయకపోతే ఏమైనా అవుతుందా అమ్మా? ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి సెల్యూట్ కొట్టకపోతే ఏమైనా అవుతాము అమ్మా? మెమోలు ఇష్యూ చేస్తారా చేయరా? చేస్తారా చేయరా? ఎందుకు? నీకు మర్యాద లేదు, అంతేనా? మరి మోకరించి ప్రార్థించమని దేవుడు చెప్పినప్పుడు నువ్వు మోకరించి ప్రార్థన చేయకపోతే ఏమైందంటే దేవుడు కూడా అంట లెక్క పెడతాడంట. ఈరోజు భాగ్యమ్మ గారు ఎన్నిసార్లు మోకరించింది, రాసుకుంటాడట. ఈరోజు పద్నాలుగు తారీఖు. ఎన్నిసార్లు మోకరించింది? ఒకేసారి మోకరించింది. ఎన్నిసార్లు నిలబడి ప్రార్థన? ఒకసారి నిలబడి ప్రార్థన చేసింది. ఇవన్నీ కూడా దేవుడు రాసుకుంటాడట, రాసుకుంటాడట. రేపు అడుగుతాడు, అమ్మ ఎందుకు నువ్వు మోకరించి ఎందుకు ప్రార్థన చేయలేదు అంటే, ఒక అయ్యో కాళ్ళు నొప్పులు ఉన్నాయి, కీళ్ళ నొప్పులు ఉన్నాయి, ఏదో ప్రాబ్లం ఉంది అదంటే ఓకే, దేవుడు చేస్తాడు. ఎందుకంటే అనారోగ్యం ఉన్నప్పుడు కొంతమందికి ఏదైనా యాక్సిడెంట్లు అయ్యి కాళ్ళలో రాళ్ళు అవి పడ్డప్పుడు దేవుడు ఆరోగ్యం బాగలేనప్పుడు దేవుడు ఎక్స్క్యూజ్ చేస్తాడు. నీకు ఆరోగ్యం ఉండి నువ్వు అన్ని చేసి అన్ని చేసినప్పుడు మరి నువ్వు మోకరించకపోతే దేవుడు లెక్కడగడా? నేనంటున్న మాట కాదు. చివరిగా దేవునికి మోకరించి ప్రార్థన చేయకపోతే లెక్క అడుగుతాడట ఆయన, లెక్క అడుగుతాడట. ఒకసారి చివరిగా ఆ మాట చూసుకొని మనం అందరం కూడా, అంతకంటే ముందుకు ఒక మాట ఉందమ్మా. ఆ ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము, అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండు తొమ్మిది నుంచి మనము చదువుతున్నాము. రెండో అధ్యాయము, ఆ పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాళ్ళు యేసు నామమున వంగునట్లు.
అందుచేతను పరలోకమందున్న వారు కానీ, భూమిలో ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు.
ప్రతి వాని మోకాళ్ళు యేసు నామమున వంగునట్లు. ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ, ఒకవేళ మీకు అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి. ప్రార్థన అనగానే మోకరించాలి. ఒకవేళ ఏదైనా ఆరోగ్య హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రము అది దేవుడు దాన్ని ఏం చేస్తారంటే ఎక్స్క్యూజ్ చేస్తాడు. అయితే ఇక్కడ ప్రతి వాని మోకాళ్ళు యేసు నామమున వంగునట్లు. మరి మోకరించకపోతే ఏం జరుగుతుందో ఆ రిఫరెన్స్ కూడా చూసుకొని మనం ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనమందరం కూడా చదువుకుందాం.
నా తోడు ప్రతి మోకాలును
పదకొండు పన్నెండు వచనాలు చదువు.
నా తోడు ప్రతి మోకాలును
నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు ఆ
నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు.
ఆ అని రాయబడి ఉన్నది.
అని రాయబడి ఉన్నది కనుక
ఎక్కడ రాయబడి ఉన్నది? ఇంతకుముందు మనం ఎక్కడ చదువుకున్నాము? యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం మనం చదువుకున్నామా? నలభై ఐదో అధ్యాయము ఆ ఇరవై మూడో వచనంలో మనం చదువుకున్నదే మరలా అపోస్తులైన పౌలు గారు కోడ్ చేస్తున్నాడు, రోమీయులకు కోడ్ చేస్తున్నాడు. ఆ చెబుతూ వచ్చేసరికి కిందికి వచ్చే తర్వాత అంటున్నాడు, ఆ రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతి వాడు తన్ను గూర్చి దేవునికి లెక్క అప్పజెప్పవలెను.
ప్రతి వాడు ప్రతి వాడు దేవునికి లెక్క అప్పగింపవలెను.
అక్కడ పైన మోకరించి ప్రార్థన చేయాలని చెబుతూ, స్తుతించాలని చెబుతూ ఏమంటున్నాడు అంటే, మన గురించి దేవునికి లెక్క అప్పచెప్పవలెను. అంటే రోజుకు ఎన్నిసార్లు నువ్వు మోకరిస్తున్నావో అది నీది నీకు తెలుసు, నాది నాకు తెలుసు. అంతేనమ్మా? అవునా కదా? కాబట్టి అంటే దేవుడు ఎన్నిసార్లు మోకరిస్తున్నాడో కూడా లెక్క కడుతున్నాడు అంటే లెక్క కడుతున్నాడు, లెక్క కడుతున్నాడమ్మా, లెక్క కడుతున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలన్నప్పుడు ప్రార్థన అనగానే మనం ఏం చేయాలమ్మా? మోకరించాలి, మోకరించాలి. మరి సముద్ర తీరంలో మోకరించినప్పుడు మందిరంలో మనము మోకరించాలి, గృహంలో మనము మోకరించాలి. మనం మోకరి ఎందుకు మోకరించాలి అంటే దేవుణ్ణి గౌరవించడము, దేవునికి మర్యాద ఇవ్వటము, దేవుని ఎదుట తగ్గించుకోవటము. నేను భక్తి పరుణ్ణి, నేను భక్తి పరురాలని మనము చెప్పుకుంటున్నాము అంటే దేవునికి మనము ఆయన ఎదుట మనం మోకరించాలి. కాబట్టి ఎందుకు మోకరించాలి, ఎన్నిసార్లు మోకరించాలి? మోకరించకపోతే ఏమవుతుందంటే ఆయన మనల్ని లెక్క అడుగుతాడు, లెక్క అడుగుతాడు. కాబట్టి ఆయన ప్రశ్న వేస్తే మన దగ్గర సమాధానం ఉండదు. మోకరిద్దాం. ఎందుకు కోరుతో పోయేదాన్ని గుండం దాకా తెచ్చుకోవడం ఎందుకమ్మా? అవునా కదా? మోకరిస్తే అయిపోయేదానికి ఎందుకు అంత మనం దేవునితో పెట్టుకుంటే మనం ఏం చేయగలుగుతాం? కాబట్టి మోకరిద్దాము, దేవుని వేడుకుందాము. దేవుడు మన ప్రతి ప్రార్థనకు జవాబు అనుగ్రహించును గాక. ఆమేన్. ఆమేన్.